క్యాన్సర్కు ప్రధాన కారణం ధూమపానం అని, ఇతర కారణాల ద్వారా కూడా క్యాన్సర్ సోకే అవకాశం ఉందని అపోలో వైద్యులు తెలిపారు.
కంబషన్ వాడతారు కదా పొయ్యి దగ్గర, అది దానివల్ల రావచ్చు. లేకపోతే air pollution, outside air pollution కానీ, కొన్ని ఆక్యుపేషనల్ డిజార్డర్స్ లైక్ యాస్బెస్టాసిస్ అని, ఇటువంటి కొన్ని కారణాల్లో జెనెటిక్గా కూడా రావచ్చు.
అని వరల్డ్ వైడ్ అయితే నెంబర్ 1, ఇండియాలో థర్డ్ మోస్ట్ కామన్ అన్నారు. సో చాలా significant number of lung cancer కేసెస్ని మేము చూస్తూ ఉంటున్నాం. ఆ వాళ్ళని ఏమైనా ఎర్లీగా గుర్తిస్తే ఏమైనా బెనిఫిట్ ఉంటుందా? ఎందుకు ఎర్లీగా గుర్తించాలి? Stages of treatment, stages of cancer presentation బట్టి ట్రీట్మెంట్ అవుట్కమ్స్ చాలా మారిపోతాయి. ఒకటో స్టేజ్లో అంటే స్టేజ్ 1లో గుర్తించిన క్యాన్సర్కి ఆల్మోస్ట్ 90% క్యూర్ ఛాన్స్ ఉంటే, స్టేజ్ 3లో గుర్తించిన క్యాన్సర్కి అది 30% పడిపోతుంది. స్టేజ్ 4లో గుర్తించిన క్యాన్సర్కి లెస్ దాన్ 5% పడిపోతుంది. సో క్యూర్ చేసే అవకాశాన్ని మనం కోల్పోతున్నాం. ఆల్మోస్ట్ మేము చూసే క్యాన్సర్లో 90% క్యాన్సర్లు 3 లేక 4వ స్టేజ్లో గుర్తించబడతాయి. అంటే మేము చూసే 10 మందిలో 8 మంది క్యాన్సర్ వ్యాధి వల్ల అల్టిమేట్గా చనిపోతున్నారు తప్పించి ఓన్లీ ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ మాత్రమే బతికించగలుగుతున్నాం. గుర్తించడానికి పేషెంట్ సిమ్టమాటిక్ అవ్వకముందు, అంటే ఇంకా అసిమ్టమాటిక్గా ఉంటేనే మనం గుర్తించడానికి ఈ లో డోస్ సిటీ స్కాన్ అనే ప్రక్రియ ద్వారా మనం గుర్తించవచ్చు. దీంట్లో ముఖ్యంగా మేము టార్గెట్ చేసే వాళ్ళు ఎవరంటే స్మోకర్స్, క్రానిక్గా స్మోకింగ్ చేస్తున్న వాళ్ళు, more than 20 pack years smoking చేసేవాళ్ళు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి.
చాలా thanks అండి ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు. అండ్ మీరే ఈ విషయాన్ని బయట జనాలందరికీ తీసుకెళ్తారు కాబట్టి మీకు చాలా చాలా పెద్ద రోల్ ఉంది ఈ పార్ట్లో. సో ముఖ్యంగా ఫస్ట్ ఇందులో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, సో అందరికీ తెలిసింది ఏంటి అంటే క్యాన్సర్ అంటే ఒక కణాల యొక్క సమూహం. అది ఏదో ఒక అవయవంలో మొదలవచ్చు, అది మొదలయ్యి అక్కడి నుంచి పెరిగి పెద్దయి మళ్ళీ వేరే అవయవాలకి స్ప్రెడ్ అవ్వచ్చు. సో స్టేజ్ అనగానే ఆబ్వియస్గా ఫస్ట్ అందరూ అనేది ఏంటంటే స్టేజ్ ఏంటి, స్టేజ్ ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఒక క్యాన్సర్ ఏదైతే అవయవంలో మొదలవుద్దో అది ఇంకా అక్కడి నుంచి బయటికి వెళ్ళకపోతే అది ఫస్ట్ స్టేజ్, లేకపోతే సెకండ్. ఒక్కసారి బయటికి వెళ్ళిపోయిందా, వేరే చోటకి వెళ్ళింది అంటే అది 3 కానీ 4వ స్టేజ్ కానీ అంటాం. ఇప్పుడు 3 కానీ 4వ స్టేజ్ కానీ వస్తే ఏ క్యాన్సర్ అయినా కూడా దాన్ని నయం చేయడం చాలా చాలా కష్టం. 4వ స్టేజ్ అయితే చాలా వరకు అసలు నయం చేయలేం కూడా, ఎప్పుడు పూర్తిగా నయం చేయలేం. సో డెఫినెట్గా పేషెంట్కి ప్రాణహాని అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అయితే ఇప్పుడు వేరే క్యాన్సర్లో మనం ఎక్కువ భాగం 1, 2 స్టేజ్లో తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం నోటి క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, లేకపోతే చర్మం క్యాన్సర్ కానీ. ఎందుకు అంటే మనకి నోరు కానీ, బ్రెస్ట్ కానీ, చర్మం కానీ అవేంటి మనకి బయట కనిపిస్తాయి. మనకి ఏ నొప్పి లేకపోయినా కూడా ఇప్పుడు ఒక గడ్డ వచ్చింది అనుకోండి నోట్లో, డెఫినెట్గా డాక్టర్ దగ్గర చూపించుకుంటాం కదా ఖచ్చితంగా. సో ముందే అంటే మనకు దానికి ఏ స్క్రీనింగ్ పెద్దగా అవసరం ఉండదు, డైరెక్ట్గా మనకి బయటికి తెలుస్తుంది.
ఉంటాయి. ఏదైనా చిన్న గడ్డ తయారైతే మనం తెలుసుకునే అవకాశం చాలా చాలా తక్కువ. సో అది అలాగే నెమ్మదిగా ఒక 4-5 సెంటీమీటర్లు అయిపోయి మళ్ళీ వేరే చోటకి స్ప్రెడ్ అయితే కానీ మనకు తెలియదు. ఇప్పుడు ఈ లంగ్ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది? 10లో 8 మందికి లంగ్ క్యాన్సర్ అనేది స్మోకింగ్ వల్లే వస్తుంది.